హాయ్ అండి, నేను ఇవాళ ఈ చీరకి సింపుల్గా beads ఉపయోగించి కుచ్చులు కుడుతున్నాను. ముందుగా ఈ చీరకి మనకి వైట్ పాల్స్ ఒకటి, అలాగే శారీలో ఉన్న కలర్ యొక్క పాల్స్, అలాగే క్రిస్టల్ beads, ఈ మూడింటిని ఉపయోగించి ఇవాళ నేను చీర కుచ్చులు తయారు చేయబోతున్నాను.
హాయ్ అండి, నేను ఇవాళ కుట్టే శారీకి ఉపయోగించే beads ఇవి క్రిస్టల్ beads, అలాగే వైట్ పాల్స్, సేమ్ కలర్ శారీలో ఉన్న beads యూజ్ చేసి ఇవాళ సింపుల్గా శారీ కుచ్చులు అనేవి వేయబోతున్నాను. ఇప్పుడు శారీ కుచ్చులు వేయడం చూసేద్దాం. హాయ్ అండి, ఇవాళ ఈ చీరకి కుచ్చులు చూడండి, సింపుల్గా beads తోటి ఉపయోగించి చేస్తున్నాను కదా. మనకి కొంచెం ఓపిక ఉంటే సరిపోతుందండి, ఇంట్లోనే మన కుచ్చులు మనమే కుట్టుకోవచ్చు. మొదటగా టూ వైట్ పాల్స్ తీసుకున్నాను. టూ వైట్ పాల్స్ తర్వాత శారీ శారీలో ఉన్న పింక్ పాల్స్, పింక్ కలర్వి beads తీసుకున్నాను. అలాగా ఇలాగా రెండు వైట్ రెండు పింక్, అలాగే మళ్ళీ టూ వైట్ టూ పింక్, అలాగా త్రీ సెట్స్ చేసుకుంటున్నాను. త్రీ సెట్స్ తర్వాత క్రిస్టల్ బీడ్ ఎక్కిస్తామండి. ఇది సెకండ్ సెట్. సెకండ్ సెట్ కూడా ఫినిష్ అయ్యాక ఇది సెకండ్ సెట్ ఫినిష్ అయింది. Two white pink, two white pink, ఇలాగే ఇంకో టూ వైట్ టూ పింక్, అప్పుడు త్రీ సెట్స్ అవుతుంది. మనకి త్రీ సెట్స్ ఫినిష్ అయ్యాక క్రిస్టల్ బీడ్ ఎక్కిద్దాము. ఇప్పుడు త్రీ సెట్స్ ఫినిష్ అయ్యాయండి. ఇప్పుడు మనము ఈ crystal bead, pink crystal bead ఆపోజిట్లో ఎక్కించాలి. ఆపోజిట్లో ఎక్కిస్తే మనకి బీడ్ అనేది కరెక్ట్ ప్లేస్లోకి వస్తుంది. దాని తర్వాత క్రిస్టల్ బీడ్కి ఒకటి కింద వైట్ బీడ్ యాడ్ చేద్దాము. ఇలా వైట్ బీడ్ యాడ్ చేయాలి. ఇప్పుడు ఈ వైట్ బీడ్ని వదిలేసి క్రిస్టల్ బీడ్లో నుంచి నీడిల్ని ఇట్లా బయటికి తీసుకురావాలి. అప్పుడు మనకి క్రిస్టల్ బీడ్ అనేది కుచ్చుకి కరెక్ట్గా మిడిల్లోకి వస్తుంది. ఇలాగ వస్తుంది మిడిల్లోకి, ఇలాగ మిడిల్లోకి వస్తుంది. మళ్ళీ సేమ్ రిపీట్ చేయాలి. ఇప్పుడు త్రీ త్రీ సెట్స్ రిపీట్ చేయాలి ఇటువైపుకి. ఫస్ట్ మళ్ళీ పింక్ beads రెండు, టూ వైట్ beads, ఇవి చిన్న beads కాబట్టి మీకు హ్యాండ్లో నేను దూర్చేది సరిగా కనిపించకపోవచ్చు, అందుకే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మళ్ళీ టూ పింక్ beads, మళ్ళీ టూ వైట్ beads, ఇలాగా సేమ్ అండి. ఇందాక ఏ అయితే స్టెప్స్ రిపీట్ చేసామో త్రీ స్టెప్స్ అని, అలాగా త్రీ స్టెప్స్ ఇటువైపు అటువైపు వచ్చేలా చూసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు three three pink beads, next two white beads. ఇలాగా మూడు సెట్లు ఫినిష్ అయ్యాయండి. ఇటువైపు మూడు సెట్లు వచ్చాయి, ఇటువైపు మూడు సెట్లు వచ్చాయి. మధ్యలో క్రిస్టల్ బీడ్, కింద వైట్ పాల్. ఇలాగా నాట్ వేసేసేయాలండి. ఇక్కడ బ్యాక్ సైడ్ నుంచి మనము వన్ ఇంచ్ వన్ ఇంచ్కి గ్యాప్ పెట్టుకున్నాం కదా, ఆ వన్ ఇంచ్ వన్ ఇంచ్ గ్యాప్ తోటి ఇలాగా నాట్ వేసేసేయాలి. ఇలాగే అనుకుంటున్నారేమో శారీ కుచ్చులు మొత్తము, కాదు, మిడిల్లో కూడా ఇంకొక డిజైన్ వస్తుంది. ఫస్ట్ స్టెప్ అయితే ఇది. శారీ మొత్తము ఇలాగా మొత్తము ఫినిష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పాల్లో నుంచి నీడిల్ తీసుకురావాలి. ఇది మిడిల్ షేప్ అండి, మనకి మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇలాగా శారీ మొత్తం కుట్టుకోవాలి. ఒక సెట్ కుడదామండి. మళ్ళీ ప్రాసెస్ మీకు ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫస్ట్ రెండు వైట్ బాల్స్, రెండు పింక్ బాల్స్, మళ్ళీ రెండు వైట్ బాల్స్, మళ్ళీ టూ పింక్ బాల్స్, మళ్ళీ టూ వైట్ బాల్స్, మళ్ళీ టూ పింక్ బాల్స్. ఇప్పుడు ఒక క్రిస్టల్ బీడ్, క్రిస్టల్ బీడ్ని మూతి సన్నగా ఉన్న వైపు నుంచి నీడిల్లోకి పంపిస్తే మనకి బీడ్ అనేది కరెక్ట్ పొజిషన్లోకి వస్తుంది. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. తర్వాత ఒక వైట్ బాల్, చిన్న బాల్స్ అవ్వడం వల్ల జారిపోతూ ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా ఎక్కించుకోండి. ఇలాగా వైట్ బాల్ ఎక్కించాక ఈ వైట్ పాల్ని అలాగే ఉంచేసి క్రిస్టల్ బీడ్లో నుంచి వైట్ పాల్ని కొంచెం కిందకని ఈ క్రిస్టల్ బీడ్లో నుంచి నీడిల్ పైకి తీసుకురావాలి. ఇలా తీసుకొచ్చేసాక టైట్ చేస్తే ఈ క్రిస్టల్ బీడ్ అనేది మిడిల్లోకి ఫిక్స్ అవుతుంది. మళ్ళీ సేమ్ ఇలాగే త్రీ స్టెప్స్ అనేవి ఇటువైపు కూడా మనము స్టిచ్ చేసి అటాచ్ చేస్తే సరిపోతుంది నాట్ వేసి. మళ్ళీ ఇప్పుడు two pink balls, two pink balls, తర్వాత టూ వైట్ బాల్స్, మళ్ళీ two pink balls, two white balls, మళ్ళీ టూ పింక్ బాల్స్. beads అనేవి చాలా చిన్నవండి, అందుకే జారిపోతున్నాయి, జాగ్రత్తగా ఎక్కించుకోండి. అలాగే మెథడ్ అనేది కన్ఫ్యూజ్ కాకుండా చూసుకోండి. ఒకటే కలర్ కూడా యూస్ చేసుకోవచ్చండి, కానీ మనకి కస్టమర్ కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారం మనము ఈ డిజైన్ అనేది చేస్తున్నాము. ఇలాగా త్రీ సైడ్స్ ఫినిష్ చేశాక బ్యాక్ సైడ్ నుంచి ఒక నాట్ శారీకి ఇలా ఒక నాట్ వేసేస్తే ఈ శారీ కుచ్చులు అనేవి మనకి ఫినిష్ అవుతుంది. ఇలాగా శారీ మొత్తం అనేది మనము one inch one inch gap తోటి స్టిచ్ చేసుకుంటే శారీ చాలా బ్యూటిఫుల్గా తయారవుతుంది. సింపుల్గా beads ఉపయోగించి శారీ కుచ్చులు తయారు చేసుకున్నాం కదా. చీర మొత్తం చీర కుచ్చులు కుట్టాక లుక్ ఇలా ఉంది. చీరకి చీర కుచ్చులు చాలా అందంగా ఉన్నాయి. మీకు గనక ఈ చీర కుచ్చులు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇలాగే ముందు ముందు మంచి వీడియోల్ని మీ ముందుకి తీసుకువస్తాను. Thank you for watching.